Madam, మరణానంతర జీవితం గురించి మీకున్నటువంటి రియల్ టైం ఎక్స్పీరియన్సెస్ చెప్పండి.
ముందుగా మన గురువు గారికి పాదాభివందనం చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గ్రాండ్ మాస్టర్స్కు మీ అందరికీ నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. మరణం అంటేనే పక్కింట్లో ఎవరైనా చనిపోయారంటే ఒక రెండు మూడు రోజులు బయట వచ్చేదాన్ని కాదండి, అంత భయం. ఎందుకంటే వాళ్ళు దయ్యాలుగా తిరుగుతారు అని చెప్పుకునేవాళ్ళు. ఆ భయంతో స్కూల్కి వెళ్ళలేక ఇంట్లోనే ఉండిపోయేదాన్ని. క్రమేసి ఆ భయం లోపల బాగా ఇంకిపోయిందనమాట. ఎవరైనా అక్కడ వెనక వీధిలో చనిపోయారంటే అమ్మని తోడు తీసుకెళ్లేదాన్ని. అలాంటి దాన్ని మొట్టమొదటిసారిగా మరణం మధురం అన్న మాట నేను నా గురువు నోట్లో నుండి విన్నానండి. మరణం మధురం అంటున్నారేంటి ఈయన అనుకున్నానండి నేను. కానీ ఈ జీవితానికి మరణం కూడా ఇంకొక జీవితానికి మనం రూపుదిద్దుకునేదే. అంటే మన ప్లాన్. ఇప్పుడు వీళ్ళందరూ గ్రాండ్ మాస్టర్స్ అందరూ చెప్పారు, ఇప్పుడు ఏం చేసాము, నెక్స్ట్ పైన వెళ్ళిన తర్వాత అదే డిజైన్ చేసుకొస్తామనేసి. ఇది నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నానండి. సార్తో చెప్పినప్పుడు ఢిల్లీ నుండి శాస్త్రి సార్ వచ్చారు బళ్ళారికి. అప్పుడు కూర్చోపెట్టుకొని నాతో ఈ అనుభవం వినిపించుకొని తర్వాత ఒక బుక్ బ బళ్ళారిలో ఒక బుక్ రిలీజ్ అయినప్పుడు దాంట్లో ఆ అనుభవం రాపించారు. అక్కడ ఏం జరిగిందంటే, నాకు ఈ ధ్యానానికి వచ్చిన ఒక మూడు నాలుగు సంవత్సరాలకి ఒక మాస్టర్ వాకింగ్ ఛానలింగ్ అయ్యా, అంటే నా దేహాన్ని ఉపయోగించుకునే వాళ్ళండి, జగన్నాథ్ రెడ్డి అనేసి. ఆయన ఒక రేకీ మాస్టర్. ఈ దేహం ద్వారా ఎంతోమందికి హీలింగ్ చేయించారు ఆయన. తర్వాత తర్వాత ఆయన తెలుసుకొని ప్రేమ్నా సార్, పుష్ప మేడం ఇలాంటి వాళ్ళందరూ పైన లోకాలకు పంపించేశారు. ఆయన ఎందుకు దేహం తీసుకోలేకపోతున్నారంటే ఆయన సూసైడ్ చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ అన్న వదిన పెట్టే బాధలకు తట్టుకోలేక. కానీ ఆయన సూసైడ్ చేసుకున్నప్పుడు ఇంక ఈ మానవ జన్మ అనేది వద్దు అంటే ఒక అజ్ఞానంతో ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఎంత కావాలనుకున్నా ఈ దేహాన్ని తీసుకురాలేకపోయారంట. తర్వాత ఆయన వెళ్ళిపోయారు. నేను చాలా ఇష్టమండి నాకు సాధన అంటే, కూర్చుంటే ఆరు తొమ్మిది గంటలు పద్దెనిమిది గంటలు అలా కూర్చునేదాన్ని. నేను చాలా అనారోగ్యంతో ఒక డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్ చేసుకోవాలన్న తరుణంలో ఈ ధ్యానానికి వచ్చాను. అప్పటి వరకు నాకు తెలీదు, అంటే ఒక విలువ అనేది తెలియదు, దేహం విలువ అసలే తెలియదండి. ఈరోజు సార్ మెసేజ్ కూడా అదే కదండి, భవరోగం చక్కగా ఉన్నిందండి. అంటే ఈ దేహం అంటేనే నాకు ఇష్టం ఉండేది కాదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఆ బాధలు తట్టుకోలేక పారిపోవాలి అనిపించేదండి. ఆ ధ్యానానికి వచ్చినప్పుడు అలా గంటల తరబడి చేసేటప్పుడు చాలా అద్భుతమైన జీవితాన్ని పొందుతూ వచ్చాను నేను. ఉన్నట్టుండి నాకు పద్దెనిమిది గంటలు అలా కూర్చునే టైంలో ప్రతి మెసేజ్ నాది కరెక్ట్గా అయ్యేదండి. అన్ని మెసేజ్లు నావి జరిగేవి. అలా అలాంటి టైంలో నాకు నా బాడీ వికెట్ చేస్తున్నట్లు, నేను వెళ్ళిపోతున్నట్లు, అంటే వెళ్ళిపోయాను నేను. ఆ రోజు రాత్రంతా పైలోకాల్లో తిరిగి వచ్చాను అనమాట. అది చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాకు ఏంటి, నేను ఇప్పుడిప్పుడు ఈ జీవితాన్ని జీవిస్తున్నాను అంటే ఈ దేహం మీద ప్రేమతో కాదు, దే అసలు జీవితం అంటే ఏంటి అని తెలుసుకున్నానని ఆ రోజుల్లో నేను ధ్యానానికి వచ్చినప్పుడు. అంతకుముందు అందరిలాగే పుట్టానా, పెళ్లి చేసుకున్నానా, పిల్లల్ని కన్నానా, జరుగుతూ ఉంది జీవితం నష్ట కష్టాలు దుఃఖ సుఖాలతో. కాకపోతే ఆ జీవితానికి ఒక అర్థం అనేది తెలియలేదండి. ఎప్పుడైతే ధ్యానానికి వచ్చానో జీవితం అంటే ఇదా, ఈ దేహానికి ఇంత విలువ ఉందా, ఎందుకు దేహాన్ని తీసుకొస్తాం పైలోకాల నుండి అనేది మొత్తం తెలుసుకున్నానండి. కానీ ఏమి సాధించలేదే, ఏమి తెలుసుకోలేకపోతున్నానే. అప్పుడు జగన్నాథ్ రెడ్డి గారి ఒక అనుభవం నాకు గుర్తొచ్చిందండి. ఆయన ఒక రేకీ మాస్టర్ ఉండి కూడా తను ఏ సేవ చేయకుండా, ఎటువంటిది పొందలేకుండా ఒక అజ్ఞానంతో సూసైడ్ చేసుకొని వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ తాను రావాలనుకున్న రాలేని స్థితి. మరి నేనేంటి, నేను కూడా అలాగే వెళ్ళిపోవాలా? వెళ్ళరాదు. నేను మూడు రోజులు చాలా ఏడ్చానండి. ఎందుకంటే నేను ఎంతోమందిని చూశాను. మా అన్న కొడుకు చిన్నగా తొమ్మిది సంవత్సరాల అబ్బాయి క్యాన్సర్తో చనిపోయాడు. నేను నా ఒళ్ళోనే చనిపోయాడు. ఆ ప్రాణాలు వదిలేటప్పుడు నేను చూశాను అది ఎలా వెళ్తుంది అనేది. అది కాల్చినప్పుడు ఆ రాత్రంతా నేను నిద్రపోలేదు. అసలు వాడిని ఒక్క క్షణం వదిలేవాళ్ళం కాదు కదా, ఇప్పుడు అలా కాల్చేసాం కదా, ఎక్కడ వెళ్ళాడు వాడు? ఇలా క్వశ్చన్ వేసేటప్పుడు ఎన్నో చూపించాడు వాడు. ఇలా ఉంటుంది ఇలా అంటే ఎన్నో జన్మల నుండి తీసుకొచ్చిన కర్మ ఆ చిన్న వయసులోనే తొమ్మిది సంవత్సరాలకే ఒక క్యాన్సర్ అనే దాంతో తీసుకొచ్చి చాలా భయంకరంగా అనుభవించి వెళ్ళిపోయాడండి. అదంతా చూశాను. అంటే ఈ జన్మలో మనం ఏదేదైతే చేశామో మనమే, ఏ దేవుడు మనకు శిక్షి శిక్షించాడు, ఎవరు మనల్ని జడ్జ్ చేయరు, నువ్వు ఇలా వెళ్ళి ఇలా వాళ్ళని హింసించని కూడా చెప్పరు. మనం ఏదైతే చేస్తామో నెక్స్ట్ జన్మలో మనమే కోరుకొని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా శిక్షించబడతాం, బాధించబడతామండి. ఈ సత్యానంతా నేను వాడి దగ్గర చూశాను. మరి నేనేంటి, ఏ అనుభవాలు పొందలేకపోతున్నాను కదా అని చాలా ఏడ్చాను. అప్పుడు ప్రేమ్నా సార్కి ఫోన్ చేసి అడిగాను, సార్ నాకు ఇలా మెసేజ్ వస్తూ ఉంది, కూర్చుంటే చాలు నా బాడీ వికెట్ చేస్తున్నట్లు, నేను పైలోకాలకి వెళ్ళిపోతున్నట్లు నన్ను వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు సార్ వాళ్ళు అని అడిగాను. అప్పుడు సార్ ఒక మాట అన్నారు, నువ్వు చాలా లక్కీ అన్నారు. చాలా బాధ అనిపించి కోపంతో ఫోన్ పెట్టేశాను. మళ్ళీ చేశాను మా అమ్మాయి చెప్పంగానే. చేస్తే అప్పుడు అన్నారు సారు, లేదు నువ్వు ఉండాలని ఉంటే నీవు తప్పకుండా ఉండగలుగుతావు. ఎందుకంటే నాకు దేహం మీద వ్యామోహం కాదు, కాకపోతే నేను ఏది సాధించలేదు. ఎందుకంటే నాకు జగన్నాథ్ రెడ్డిదే ఉందండి లోపల మనసులో, ఏది చేయలేకపోతున్నానే, ఇంత మహత్తరమైన మానవ జన్మను పొంది వచ్చి కేవలం ఇందుకోసమేనా, ఇంతేనా ఆడదంటే అని చాలా బాధపడ్డానండి. అప్పుడు సార్ చెప్పగానే కూర్చున్నాను. ఫస్ట్ టైం నేను ఇరవై నాలుగు గంటలు కూర్చున్నాను, ఏమీ జరగలేదు నాలో మార్పు. మళ్ళీ ఇంకొకసారి ఇరవై నాలుగు గంటలు కూర్చున్నప్పుడు అప్పుడు ఒకటే కోరుకోమన్నారు ప్రేమ్నా సార్, నాకు ఉండాలని ఉంటే నా గురువే నన్ను సహాయం చేస్తారు, ఆయనకే అడుగు అన్నారు. అప్పుడు సార్ని రిక్వెస్ట్ చేసి, సార్ నా బాధ్యత ఇంకా ఉంది, నేను ఈ దేహంతో భూమిపైన ఉండాలనుకుంటే నాకు హెల్ప్ చేయండి సార్ మీరు అని అడిగాను. అప్పుడు సార్ అక్కడ పైలోకాలకు తీసుకెళ్ళి ఆకాశ రికార్డుని చూపించారు. అక్కడ నాది ఏదేది ఉందో అన్నీ అందులో కరెక్ట్గానే ఉన్నాయండి. అప్పుడు సార్ అన్నారు, స్పిరిచువల్గా మాత్రమే రాయి, నేను మిగతాది నేను రాస్తాను అన్నారు. మరి అలా రాసుకొని వచ్చినప్పుడు స అంటే ఈ భూమి మీద మనం వచ్చింది అప్పుడు తెలిసిందండి నాకు, ఈ దేహాన్ని వ్యర్థంగా పోరాదు. ఇప్పుడు సార్ చెప్పారు, ఎవరి కోసమో ఎవరో ఏదో చేస్తారు, అది మనకు అవసరం లేదు. నేను జన్మ తీసుకొచ్చానంటే నా జన్మను ఒక అర్థవంతంగా తీసుకెళ్ళాలి. అందుకే సార్ ఇచ్చిన ఈ దేహానికి ఒక చరితార్థం చేసుకోవాలని ఆయన ఏదైతే సేవ అనే దాంట్లో ఇష్టపడతారో ఆ సేవ చేస్తూ నా ఊపిరి ఉండే వరకు ఆ సేవలోనే ఉండాలని కోరుకుంటున్నానండి.
Thank you madam, thank you, thank you very much.
Thank you, thank you అండి.